హాయ్ అండి అందరికీ. చూసే ఇది అయితే ఈ వీడియో దీపావళికి ముందు వీడియో అన్నట్టు, దీపావళి దీపావళికి పెట్టిన దీపావళికి చేసిన వీడియో అయితే కాదండి. ఎందుకంటే దీపావళికి ముందు త్రీ డేస్ ముందు అదే మా అంటాం కదా, యమధర్మరాజు తోడబుట్టిన వాళ్ళ ఇంటికి వస్తాడు, అన్నం తింటాడు, చెల్లెని ఆశీర్వదించిపోతాడని అప్పుడు పెట్టిన వీడియో, అప్పుడు చేసిన వీడియో అండి ఆ రోజు. అంటే చాలా ఉంటుంది, మనకు అంత చెప్పేంత అయితే లేదు స్టోరీ. అంటే మనము రా ఏమంటే రక్షాబంధన్ ఎట్లా మనం పోయి అన్నదమ్ముళ్ళకి రాఖీ కట్టి వాళ్ళు చల్లగా ఉండాలి అని మనం ఎలా రాఖీ కట్టేస్తామో, అలాగే యమధర్మరాజు చెల్లెలు ఇంటికి వచ్చి ఆ రోజు భోజనం చేసి ఆమెని ఆశీర్వాదం ఇచ్చి పోతాడంట. అందుకని ఆ రోజు దీపాలు పెట్టుకొని తోడబుట్టిన వాళ్ళ ఇంటికి పిలిపి పిలుచుకొని అన్నం పెడతారంట. ఇంతకు నా ముగ్గు ఎలా ఉంది, బాగుందా? కానీ చిన్న చిన్న ముగ్గులే మంచిగా అనిపిస్తాయి కదా ఇంటి ముందు, పెద్ద ముగ్గుల కంటే కూడా. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా ముగ్గు పెట్టడం. అంటే అందరికి ఇష్టం అనుకో, ఆడవాళ్ళంటేనే పని, పని అంటేనే ఆడవాళ్ళు. ఇదే లేచిన కానించి మనకి ఇదే పని కదా, ఇల్లు చక్క పెట్టుకోవటం. ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే. కానీ నేనైతే ఇట్లా నట్టింట్లో హాల్లో ఎప్పటికీ ముగ్గు పెడతా. ఒక పండుగలనే కాదు, ఒక ఇదనే కాదు, వీడియోల కోసమనే కాదు, నేనైతే ఎప్పటికీ హాల్లో ముగ్గేసే అలవాటు ఉంది నాకు చాలా వరకు. నేను ప్రతిరోజు హాల్లో ముగ్గు పెట్టే ఉంటాను. ఇది పూజ గది అండి. పూజ గది కాడ సింక్ ఏంటి అనుకుంటున్నారా? పూజ గదిలో మనం పూజ గది క్లీన్ చేసినప్పుడు ఆ వాటర్ అన్నీ వస్తాయి కదా, అది సింక్ అన్నట్టు మోరీలాగా. నేనైతే సాయంత్రం అయింది, దీపాలు పెట్టేశాను. నాకైతే ఇలా దీపాలు పెట్టడం అంటే చాలా ఇష్టం. కానీ చాలామందికి ఇష్టమే అనుకో, అంటే చాలామందికి అంటే చాలామందికి కూడా అలవాటు ఉంటుంది ఇలా. ఏం చేస్తుందో చూడు, మా మా అమ్మాయి వెనకుండి ఎక్కిరిస్తుంది నన్ను. వీడియోలు చూసారా, మంచిగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా చాలా మంచిగా అనిపిస్తుందండి.
నిలబడతావా మమ్మీ?
ఈ శారీ నేను మీషోలో తీసుకున్నా. తీసుకొని మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. అంటే శారీ బాగోదేమో అని నేను బ్లౌజ్ కుట్టిలే, ఎందుకంటే కొంచెం కలరు గ్రీన్ కదా, నాకు మంచిగా సెట్ అయిద్దో లేదో అనుకున్నా. కానీ కుట్టించిన తర్వాత మస్తు ఉందండి, కలర్ బాగుంది, నాకు కలర్ఫుల్గా అనిపించింది. ఇగో లైట్ బంద్ చేశాను ఇప్పుడు. లైట్ బంద్ చేసినాక దీపాలు లైట్ వెలుతురుకు చూడాలంటే చాలా బాగా అనిపిస్తాయి కదా.
లైట్ వేసిన కంటే లైట్లో లైట్ వేసి మనం దీపాలు పెడితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అంత లుక్ ఉండదు. అదే లైట్ బంద్ చేసినాక దీపాలు చూడండి ఎంత కలర్ఫుల్గా అనిపిస్తాయో. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇదిగో చూడండి మా ముగ్గు బాగుందా, చిన్న చిన్న ఫ్లవర్స్.
బాలే.
మా అమ్మాయి అండి ఎక్కిరిస్తుంది, ఎట్లా అంటే పంచ ఎలా వేస్తుంది,
పంచ కాదు మంచిగా.
ఏదో ఒకటి వేసుకోపోవే. చూడండి
రీఛార్జ్ చేయాలా అమ్మ?
నాకు చాలా చాలా నచ్చింది ఇలా వీడియో. ఎప్పటికి ముగ్గులు ఇంటి ముందు ఎప్పుడు ఇలా కలర్ఫుల్గా ముగ్గేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి.